ఈశాన్య రాష్ట్రాల్లో వరద ఉధృతి ఏమాత్రం తగ్గలేదు. అసోంలోని ఇరవై రెండు జిల్లాల్లో ఐదు పాయింట్ మూడు లక్షల మంది వర్షాలు, వరదలకు అల్లాడుతున్నారు. మిజోరాంలో జోరు వర్షాలకు కొండచర్యలు విరిగిపడి ఐదుగురు ప్రాణాలు కోల్పోయారు. మణిపూర్లో అనేక ప్రాంతాలు ఇంకా జలదిగ్బంధంలోనే కొనసాగుతున్నాయి.
నైరుతి రుతుపవనాల ముందస్తు ఆగమనంతో కురుస్తోన్న జోరు వర్షాల నుంచి అస్సోం ఇంకా కోలుకోలేదు. అనేక ప్రాంతాలకు ఇంకా వర్షం ముప్పు ఉందని భారత వాతావరణ విభాగం ఐఎండీ హెచ్చరించింది. భారీ వర్షాలకు వరద ఇరవై రెండు జిల్లాలకు విస్తరించింది. దాదాపు ఐదు పాయింట్ మూడు లక్షల మందిపై వరద ప్రభావం పడింది. ఇప్పటి వరకు పదకొండు మంది మృతి చెందగా మరో ఇద్దరు గల్లంతయ్యారు. ఇరవై రెండు జిల్లాల్లోని పన్నెండు వందల యాభై నాలుగు గ్రామాలు నీట మునిగినట్లు అధికారులు తెలిపారు. శ్రీభూమి జిల్లాలో అత్యంత దారుణంగా పరిస్థితులు ఉన్నట్లు వివరించారు. నూట అరవై ఐదు వరద సహాయక శిబిరాలు ఏర్పాటు చేసిన అస్సోం ప్రభుత్వం ముప్పై ఒక్క వేల రెండు వందల పన్నెండు మందిని తరలించింది. మరో నూట యాభై ఏడు కేంద్రాల్లో బాధితులకు అవసరమైన సామాగ్రిని పంపిణీ చేస్తోంది. బ్రహ్మపుత్ర, బరక్, కోపిలి నదులు ప్రమాద స్థాయిని మించి ప్రవహిస్తున్నాయి. సుబన్సిరి, బుర్హిదిహింగ్, ధన్సిరి, రుక్ని, ధలేశ్వరి, కటాఖల్, కుషియారా నదులు ప్రమాదకర స్థాయిని తాకుతూ ప్రవహిస్తున్నాయని అధికారులు తెలిపారు. వరద ఉధృతికి పలు ప్రాంతాల్లో రోడ్లు, వంతెనలు, ఇళ్లు, విద్యుత్ సరఫరా వ్యవస్థ దెబ్బతిన్నాయి. వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన అసోం ముఖ్యమంత్రి హిమంతా బిశ్వశర్మ బాధితులను పరామర్శించారు. ఆదుకుంటామని హామీ ఇచ్చారు. మణిపూర్లో వరద ఉధృతి ఏమాత్రం తగ్గలేదు. ముఖ్యంగా ఇంఫాల్ తూర్పు ప్రాంతం పూర్తిగా నీటిలోనే మునిగి ఉంది. ఐరిల్ నది మహోగ్రంగా ప్రవహిస్తున్న నేపథ్యంలో వరద తగ్గుముఖం పట్టడం లేదు. ఇళ్లన్నీ నీట మునిగి ఉన్న నేపథ్యంలో ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బలగాలు బాధితులను పడవలపై సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నాయి. గత నాలుగు రోజులుగా నలభై ఏడు ప్రాంతాల్లో కొండ చర్యలు విరిగిపడ్డాయి. దాదాపు మూడు వేల మూడు వందల అరవై ఐదు ఇళ్లు దెబ్బతిన్నాయి. మిజోరాం వ్యాప్తంగా వర్షాలు, వరదలకు అనేక ప్రాంతాల్లో ఇంకా కొండ చర్యలు విరిగిపడుతూనే ఉన్నాయి. భారీ వర్షాలకు మిజోరాం రాజధాని ఐజ్వాల్ అధికంగా ప్రభావితమైంది. మంగళవారం ఉదయం కూడా జోరు వాన కురిసి అనేక ప్రాంతాల్లో కొండ చర్యలు విరిగిపడి ఐదుగురు మృతి చెందారు. చంపాయి జిల్లాలో ముగ్గురు, ఐజ్వాల్లో ఒకరు, సెర్చహిబ్ జిల్లాలో ఇంకొకరు దుర్మరణం చెందారు. మిజోరాం వ్యాప్తంగా ఐదు వందల యాభై రెండు ప్రాంతాల్లో కొండ చర్యలు విరిగిపడ్డాయి. నూట యాభై రెండు ఇళ్లు దెబ్బతిన్నాయి. సైతు అల్ జిల్లా మినహా మిజోరాంలోని అన్ని జిల్లాల్లో వరుసగా నాలుగో రోజు విద్యా సంస్థలకు సెలవు ప్రకటించారు.
సిక్కింలోని తీస్తా నదిలో కారు పడిపోయి గల్లంతైన ఎనిమిది మంది పర్యాటకుల ఆచూకీ ఇంకా లభించలేదు. వరుసగా ఐదో రోజు వారి కోసం సహాయ బృందాలు గాలించాయి. వర్షం కారణంగా కొండచర్యలు విరిగిపడి ఉత్తర సిక్కింలోని చాతిన్లో చిక్కుకున్న ముప్పై నాలుగు మంది పర్యాటకులను రెండు ఎంఐ సెవెంటీన్ హెలికాప్టర్ల ద్వారా సురక్షితంగా పాక్యాంగ్ విమానాశ్రయానికి చేర్చింది. ముప్పై నాలుగు మందిలో గాయపడ్డ సైనికులు కూడా ఉన్నారని అధికారులు తెలిపారు. ఆదివారం చాతిన్లోని ఆర్మీ క్యాంపుపై కొండ చర్యలు పడి ముగ్గురు సైనికులు మృతి చెందగా ఆరుగురు గల్లంతయ్యారు. వారి కోసం ఇరవై మూడు మందితో కూడిన ఎన్డీఆర్ఎఫ్ బృందం అక్కడికి చేరుకుంది. సైనికుల మృతదేహాలను స్వాధీనం చేసుకుంది. స్వల్ప గాయాలైన నలుగురు సైనికులను రక్షించింది.